నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కృపామణిని. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇది నా విరజాజి చెట్టు, చెట్టు లాంటిది, చెట్టు మొక్క అంటారు కదండి, పాకేది కాదు. ఇలాగా ఇది ముప్పై రూపాయలు కొనుక్కున్నాను ఫ్రెండ్స్. నేను పూలు ఏం కొయ్యలేదండి. ఇదిగోండి ఇంత మొక్క అయిందండి. ముప్పై రూపాయలకి ఇలాంటివి రెండు కొనుక్కున్నాను ఫ్రెండ్స్. ఇవి పెద్ద అంత కష్టంతో కూడింది కాదండి వీటిని పెంచుకోవటం. చిన్న కొమ్మ పెట్టేస్తే బ్రతికేస్తున్నాయండి. ఇదిగోండి చూసారా అంత బాగా. నేను కౌడంగే ఇచ్చానండి, అది ఇవి ఏమి ఇవ్వలేదండి ఫ్రెండ్స్. చూడండి, అలాగే నా ఎడీనియం నాకు ఒక్కటే ఉందండి. దీని గురించి నాకు పూర్తిగా వివరాలు కూడా తెలియవు. ఈ మధ్య రాయల్ గార్డెన్ ఆవిడ చెప్తున్నటువంటిది, మాకు సిటీజీలో అరుణ గారు కూడాను వీటి గురించి వివరంగా చెప్తున్నారు. వాటి గురించి తెలుసుకొని గ్రాఫ్టెడ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇవన్నీ కట్ చేసి, ఇది దగ్గర దగ్గర ఎనిమిది నెలలు అనుకుంటండి దీని ఏజ్. బాగానే పోస్తుంది ఫ్రెండ్స్ తట్టుకుని. ఫ్రెండ్స్ ఇదండి ఈరోజు నేను చెప్పేది ఏంటంటే, చూడండి ఫ్రెండ్స్, మన డ్రాగన్ ఫ్రూట్స్ నేను సరైన టైంలో ఇవ్వలేదు అన్నాను కదండి, అప్పటికి చిన్న సైజ్ అయిపోయినాయి. తర్వాత నేను ఒక ఫెర్టిలైజర్ ఇచ్చానండి. ఆ తర్వాత కాయలు కొన్ని నిలబడ్డాయి. ఇలా చూడండి, ఇదిగోండి బాగా నిలబడ్డాయి చూసారండి. ఇవి ముందు వచ్చినవి కదండి, అందుకని సైజు చిన్నవైపోయినవి. ఇవి కోస ఇవాళ హార్వెస్ట్లోనైతే ఇది ఉండదండి, రేపు ఎప్పుడో కోస్తాను. నాకు వెజిటబుల్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అవన్నీ అంటే బెండకాయ, దొండకాయలు, వంకాయలే ఉన్నాయండి. అవి అలాగ ముదిరిపోతున్నాయి, ఎవరు కొయ్యక. అంతేకాకుండా ఇది చూడండి స్టార్ ప్లాంట్, దీనికి కొన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవాలని వచ్చాను. ఇది ఎల్లోగా అయిపోతుంది. కొద్దిగా ఎప్సమ్ సాల్ట్, కొద్ది కౌడంగు, నాకు తెలిసినటువంటివి ఏ విధంగా నా మొక్కను బ్రతికించుకోవాలో ఆ విధంగా ఇవాళ చేసి వెళ్దామని పైకి వచ్చాను ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, ఈరోజు కొన్ని వంకాయ మొక్కలకి కొన్ని వంకాయ మొక్కలకి ఇదిగోండి నేను ఈ ఫెర్టిలైజర్ ఇస్తానండి. మజ్జిగను బాగా చిలికి ఉంచానండి, ఇంగువ పసుపు వేసి. చూస్తున్నారు ఫ్రెండ్స్, చిలికేసి ఉంచాను. దీన్ని వంకాయ మొక్కలకి, ముఖ్యంగా వంకాయ మొక్కలు నాకు నాలుగో ఎన్నో ఉన్నాయండి. వాటికి చేదు రాకుండా, మరి సీజన్ మారింది కదండి, అంతేకాకుండా పూత రాలిపోకుండా రెండు మూడో ఎన్నో బెండకాయ మొక్కలు ఉన్నాయి. ఇదిగోండి ఫస్ట్ పెట్టినవండి ఇవి. ఇవి పెట్టినప్పుడు మీకు నేను చూపించలేదు. ఈ మూడు ఉన్నాయండి. ఇంకొక నాలుగైదు పెట్టుకుంటే తప్ప ఒక ఇంటికి కూరకి సరిపోవండి. ఇదిగోండి అలాగనే మొన్న పెట్టానండి, ఒక సెవెన్ డేస్ అయిందిలాగుంది.
ఇదిగోండి నాకు సరిపోతాయి. అలాగే చూడండి బ్రింజాల్స్ ఎలా ఉన్నాయో ఇవి. అదిగోండి కాకరకాయలు చూస్తున్నారా ఫ్రెండ్స్, కాకరకాయలు, ఇంకా అటువైపు వంకాయలు. ఇవన్నీ హార్వెస్ట్ చేసి ఈరోజు చూపిస్తానండి. ఇది ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు నేను ఇంగువ పసుపు మజ్జిగలో కలిపి పూత ఏదైతే రాలిపోతుందో ఆ మొక్కలకి నిలబడటానికి, వంకాయలు లాంటివి చేదు రాకుండా ఉండటానికి నేను ఇస్తున్న లిక్విడ్ ఫ్రెండ్స్. ఈరోజు ఇది ఇస్తానండి. ఓకేనండి, రెండు మనం హార్వెస్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇదిగోండి మన వంకాయలు హార్వెస్ట్ చేసేస్తే నా గార్డెన్లో వంకాయలు దొండకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడే పాదులు పెట్టుకున్నాను, పెట్టుకుంటున్నాను కూడా, ఇంకా పెట్టాలి కూడాను. అవి వచ్చే వరకు మరి ఏమేమి లిక్విడ్స్ ఇస్తున్నాను అవి మీకు చెప్పడం నా అనుభవం మీకు తెలియచేయటమే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నా వీడియోలు నచ్చుతున్నాయండి, చూస్తున్నారా? నా రెగ్యులర్ ఫాలోవర్స్ కూడా కొద్దిగా చూస్తూ షేర్ చేస్తూ ఉండండి. ఇది ఒక్క చెట్టేనండి అసలు ఈ మొక్క ఫ్రెండ్స్. ముందు మనం పెట్టినప్పుడు ఇది అణగారిపోయిందండి. దీంట్లో చిక్కుడు పాదులు అవన్నీ పెట్టాను, అందుకని ఇది అణగారిపోయింది. అవన్నీ తీసేసేసరికి ఈ మొక్క పైకి వచ్చిందండి. సర్లే నేను ఇంకా పెట్టుకోవాలి కదా, అందాక నాకు కర్రీ కన్నా వస్తాయని దీన్ని ఇలాగ ఒక్కదాన్ని దీంట్లో ఉంచానండి. అందుకని కాస్త బలం ఎక్కువగా ఉండి కాయలు కూడా బాగానే వచ్చాయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక మొక్కకు వచ్చినటువంటివి ఇలాంటి ఇలాంటివి రెండు చెట్లు ఉన్నాయండి. అలాగే యువతలు కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, పర్పెల్వి. ఇవి కూడా నేను కట్ చేసేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి వంకాయలు, ఈ పొడవు వంకాయలు, గ్రీన్వి, తాయి బ్రింజాలు, ఇదిగోండి రౌండ్వి వంకాయలు, అవి కూడా పర్పెల్ కలరే. అవి ఒక నాలుగు రకాలు తీసుకున్నాను, ఎక్కువ అయిపోతాయి కదండి మాకు ఫ్రెండ్స్. అలాగే కొన్ని కాకరకాయలు తీసుకున్నానండి. చాలా దొండకాయలు అయితే మరి ఇంకా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, మొత్తం పాదు మొత్తం ఉన్నాయండి. ఇవన్నీ ఇప్పుడు నేను ఎవరన్నా కావాలంటేనే కొయ్యాలి, పండిపోతున్నాయి కూడా ఫ్రెండ్స్. మరి ఇక్కడైతే దొండ స్టెమ్ ఇస్తాను అన్నా కూడాను ఎవరు వేసుకోవట్లేదండి. సాలూరు పరిసర ప్రాంతాల్లో ఎవరన్నా సరే, ఎందుకంటే మరి పంపించేసరికి మొక్క పోతుందేమో అని నాకు భయం అండి, కొమ్మలు కట్ చేసేసేసి. అందుకని ఎవరికి కావాలన్నా ఈ స్టెమ్ ఇవ్వటానికి. ఇది పెన్సిల్ దొండండి, ఇది మామూలు దొండండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా పండిపోతున్నాయో కోసుకోక, చెట్టు నిండా కాయలే ఉన్నాయండి. కోస్తే దగ్గర దగ్గర మూడు నాలుగు కేజీలు వస్తాయండి.
చూడండి ఫ్రెండ్స్, ఆకు ఆకు అలా పాకేసింది. దొండపాదులు నాకు దొండపాదులు వంకాయలే ఉన్నాయండి. మరి ఈ ఈ స్టెమ్ ఎవరికన్నా కావాలి అంటే నాకు చెప్పండి, దగ్గర ప్రాంతంలో వరకు నేను ఇస్తాను ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్ ఒకసారి ఇలా చూడండి ఫ్రెండ్స్, దీంట్లో నేను సొరకాయ పెట్టుకున్నానండి. ఆ పాత చచ్చిపోయిందండి. మేము తినేసి వేసినటువంటి పుచ్చకాయ విత్తనాలు ఆ మొక్క మొలిసిందండి. సర్లే పాకుతుంది ఎండాకాలంలో కదా ఉంటుందని వదిలేసానండి. ఇదిగోండి ఇలాగ చిన్న చిన్ని కాయలు, మరి ఇవి పండుతాయో లేదో కోసి మీకు చూపించాలి ఫ్రెండ్స్. ఇదిగోండి ఆ పాదు మొత్తం నాలుగు పిందెలు వేసిందండి. రెండు పిందెలు రాలిపోయినాయి ఫ్రెండ్స్. అంటే కొద్దిగా మట్టి ఎక్కువగా ఇచ్చి వేస్తే ఇవి కూడా మనం బాగానే పండించుకోవచ్చు అని నాకు అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇదిగోండి దొండ కూడాను ఎవరైనా తీసుకుంటారని అక్కడ ఇరిపి ఇందులో పెట్టానండి. ఇదిగోండి ఎలా పండిపోతున్నాయో ఇరిపి ఇచ్చాను. ఇది కొమ్మలు ఎవరికి కావాలన్నా వేర్లతో సహా పంపిస్తాను ఫ్రెండ్స్. దగ్గర ఉండాలి ఫ్రెండ్స్, దూరంగా ఉన్న వాళ్ళకి అది ఒకవేళ చనిపోయిందంటే మళ్ళీ నన్ను ఏమన్నా అనుకుంటారని. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. నమస్తే అండి.